హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆల్ఫాబెట్ కుకింగ్ సిరీస్లో బీ ఫర్ biscuits చేయబోతున్నాను. ఓవెన్ లేకుండా కుక్కర్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. వీటి కోసం ముందుగా ఒక బౌల్లోకి పావు కప్పు నెయ్యిని కానీ బటర్ని కానీ తీసుకోవాలి. నూనె మాత్రం తీసుకోకండి, నూనె స్మెల్ వచ్చేస్తాయి. ఇప్పుడు అదే బౌల్లోకి ముప్పావు కప్పు షుగర్ పౌడర్, అలాగే half table spoon baking powder, half table spoon salt కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా షుగర్ అంతా పూర్తిగా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత దానిలోకి 1 కప్ వరకు మైదా పిండిని జల్లించుకుని తీసుకోవాలి. ఇలా మైదా పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేంత వరకు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది గట్టిగా ఉంది కదా, ఈ టైంలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. పిండి మొత్తం ఇలా కలిసిన తర్వాత పిండిని రౌండ్ బాల్స్లా తీసుకుని ఇలా ఒకసారి ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. క్రాక్స్ రాకుండా ప్రెస్ చేసుకోండి. క్రాక్స్ వచ్చినట్లయితే మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కలుపుకోండి. ఒక ప్లేట్లోకి నెయ్యిని అప్లై చేసి దానిపైన మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న ఈ బిస్కెట్స్ని ప్లేస్ చేసుకోవాలి. చూసారా, క్రాక్స్ రాకుండా బిస్కెట్స్ అనేవి చాలా చక్కగా వచ్చాయి. ఇప్పుడు ఈ బిస్కెట్స్ని కుక్కర్లో అడుగున ఇసుక కానీ సాల్ట్ కానీ వేసి ఒక స్టాండ్ పెట్టి ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఒక 35 మినిట్స్ తర్వాత బిస్కెట్స్ అనేవి ఇలా బేక్ అయ్యాయి. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే మైదాపిండి బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోయాయండి. మీకు హెల్తీగా కావాలనుకుంటే మైదాపిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you అండి.